కలియుగ బృందావనం పార్ట్ 22. ఆ క్షణం ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా ఆమెకు అర్థం కావటం లేదు. జీవితం శూన్యంలా అనిపిస్తుంది. ఇప్పుడే కదా నందన చెప్పింది, చేసింది తప్పు, పోరాడాలి అని నేను చెప్పాను. నాకే ఇటువంటి పరిస్థితి, అయినా ఎందుకు చావాలి? ధైర్యంగా తలుపు కొట్టింది. శరత్ కౌగిలిలో ఉన్న ఆ అమ్మాయి, ఎవరు డార్లింగ్? ఎవరూ రారు, 3 days full enjoy అని చెప్పావు. అందుకే చెప్పాను మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అంటే డోర్కు బయట నుంచి లాకు వెయ్యి అంటే నువ్వే వినలేదు అని అమ్మాయి అలకగా ముఖం పెడితే శరత్, ఇది నీ బాబుగాడు కట్టించిన ఇల్లు కాదు, వెనక గుమ్మం ముందు గుమ్మం ఉండటానికి. క్వార్టర్ వన్ వేనే ఉంటుంది. బయట లాకేసి గోడదూకి రావాలా వెనక నుంచి నేను అన్నాడు. అమ్మాయి, మగవాడివే కదా, పోలీసోడివే కదా, గోడ ఎక్కి దూకలేకపోయావా? ఇప్పుడు చూడు, ఇలా డిస్టర్బ్ చేస్తుంటే ఇక ఎలా ఎంజాయ్ చేస్తాం అని గారంగా అన్నది. శరత్, అసలు ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు లేరు, నేను డ్యూటీలో కూడా లేను, లీవ్లో ఉన్నాను, ఆగు చూస్తా అని అక్కడ 2 లీటర్ల స్ప్రైట్లో హాఫ్ బాటిల్ వడ్కా కలిపి ఇద్దరూ అప్పుడప్పుడు కాస్త సీప్ చేస్తూ ఉన్నారు. శరత్ ఆ బాటిల్ తాగుతూ హాల్లోకి వచ్చి హాల్లో టేబుల్ మీద పెట్టాడు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు మళ్ళీ తీసుకొని తాగుతూ వచ్చాడు కదా, తాగుతూ వెళ్ళవచ్చు అని. కష్టంగా భారంగా తలుపు ఎవరు కొడుతున్నారు, మంచి రొమాంటిక్ మూడుని చెడగొడుతున్నారు అంటూ కోపంగా వచ్చి తలుపు తీశాడు. శరత్ ప్రమీలాని చూసి షాక్. ఎందుకంటే కనీసం ఆమెకు ఈ ప్లేస్ ఎలా తెలుసు, ఎలా వచ్చింది? చక్కగా కాలేజీలో జాయిన్ చేశాడు. శరత్ పాపలతో ఎంజాయ్ చేయాలి అంటే క్యాంపు అని ప్రమీలాకి చెప్పి సెల్ ఆఫ్ చేస్తాడు. మరి ప్రమీల కాలేజీకి పోకుండా అసలు ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఈ రూమ్ ఎలా తెలుసు అని ప్రమీలని చూస్తూ, అది సింగిల్ బెడ్రూమ్, చిన్న కిచెన్, చిన్న హాలు. లోన బెడ్రూమ్లో ఉన్న పాప మూలుగుతూ తొందర్రా శరతు అని గారంగా అంటుంది. శరత్ అండర్ ఎప్పుడో ప్రమీలాని చూడగానే గ్రౌండ్లోకి వెళ్ళిపోయింది. ఇక బెడ్రూమ్లో పాప గారాలు ఎక్కడ వింటాడు? ప్రమీలాకు మాత్రం బాగా వినపడుతున్నాయి. శరత్ కొయ్యలాగా అలాగే నిలబడ్డాడు. ప్రమీల లోపలికి వచ్చింది. పాపం ప్రమీలకి అంత క్రితం నుంచి టెన్షన్లో ఉంది. దాహం బాగా వేసింది. స్ప్రైట్ అనుకుని గడగడ తాగింది. దాహం మీద స్పీడ్గా తాగింది. గొంతు మంటలేసింది. వాసన వేరేలా వచ్చింది. శరత్కి అదేందో చెప్పటానికి కూడా నోరు రావటం లేదు.
ప్రమీల గొంతు మంటకి వెంటనే ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకుని తాగింది. కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయి. ప్రమీల నందనాని అలా చూసి బాగా స్ట్రెస్లో ఉంది. సరిగా తినక, తాగి స్ప్రైట్తో వడక ఎక్కువగా ఉంది. పిచ్చి పిచ్చిగా తల తిరుగుతుంది. గుండెకి మాత్రం ధైర్యం వచ్చింది. బెడ్రూమ్లో పాప శరత్ని రమ్మని కేకలు వేస్తుంది. ప్రమీలకి లోపలికి వెళ్ళిన స్ప్రైట్తో బలం వచ్చినట్టు అనిపించి వంటగదిలో చీపురు కట్ట తీసుకుంది. బెడ్రూమ్లోకి వెళ్ళింది. నందన తల్లి మీద కోపం, శరత్పై పెంచుకున్న ప్రేమ, అతను ఆమెకు చేసిన ద్రోహం అన్నీ కలిపి ఆ రూమ్లో ఉన్న ఆమెను చీపురుతో కొడుతుంటే ఆమె బట్టలు కూడా వేసుకోవటానికి వీలు కాకుండా కొడుతుంది. ఇప్పటి వరకు ఒక రకంగా కేకలు పెట్టింది, ఇప్పుడు ఇంకో రకంగా కేకలు పెడుతుంటే అప్పుడు శరత్ మైండ్కి మైకం వీడి పరుగున బెడ్రూమ్కి వచ్చాడు. ఆ గదిలో ఉన్న పాపని బట్టలు కూడా వేసుకొని ఇవ్వటం లేదు అని, ఇలా కాసేపు ఉంటే అక్కడ ఆ అమ్మాయిని ఉంచితే పరువు పోతుంది అని ప్రమీలాని గట్టిగా పట్టుకున్నాడు. ప్రమీల వదలండి నన్ను అని అతని మీద కోపం, బాధ, వేదన అంతా వెలిబుచ్చుతూ బలంగా పట్టుకున్నాడు అని అసహాయంగా ఏడ్చేసింది. అమ్మాయి బట్టలు వేసుకుంటూ శరతు గట్టిగా పట్టుకో, నన్నెంతలా కొట్టింది అని అటూ ఇటూ చూస్తుంది ప్రమీలాని కొట్టటానికి. ప్రమీలాకి ఆ క్షణం మనిషి ఎంత సైకోలా మారిందంటే శరత్ని గట్టిగా విసిరి కొట్టింది. నన్నే కొట్టడానికి వస్తావే, నా ఇంటికి వచ్చి నా మొగుడు పక్కలో పడుకుని నన్ను కొడతావా అని బట్టల హ్యాంగర్ ఉంటే ఒక్క లాగుడు లాగింది. ఆమె మీదికి గట్టిగా విసిరింది. శరత్ వెంటనే ఆ అమ్మాయిని బయటికి పంపించేసి శరత్ కూడా ప్రమీలాని లోపలే ఉంచి బెడ్రూమ్ తలుపేశాడు. ఆ దెబ్బలు తిన్న అమ్మాయి ఎవతది నన్ను ఇంతలా కొట్టింది, అందుకే నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది అని అరుస్తుంటే శరత్ అది నా పెళ్ళాం, నువ్వు ఇక్కడ ఎక్కువ గోల చేయకుండా వెళ్ళిపో, తర్వాత మాట్లాడతా అన్నాడు. వచ్చిన అమ్మాయి అంటే నీకు పెళ్ళయిందా అని అన్నది. శరత్ మౌనంగా ఉంటే ఆ అమ్మాయి ప్రేమ ప్రేమ అని వెంటపడి నన్ను లొంగ తీసుకుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంత మోసం చేస్తావా, నీ సంగతి చెప్తా అని కోపంగా వెళ్ళిపోతుంటే శరత్ నీకన్నీ క్లియర్గా చెప్తా, ఎందుకు అలా తొందరపడతావు అని ఆ అమ్మాయిని బ్రతిమాలుతున్నాడు. ఆ అమ్మాయి అక్కడ ఉన్న స్ప్రైట్ని ఇంకాస్త తాగి శరత్ను చీదరించుకుని వెళ్ళిపోయింది.
శరత్ సోఫాలో కూలబడిపోయాడు. వెళ్ళిపోయిన అమ్మాయిని ప్రేమ పేరుతో మోసం చేసి మాయ చేసి తన గ్రిప్లో పెట్టుకున్నాడు. ప్రమీలాని చేసుకునేటప్పుడు అతనికి ఏ స్తోమత లేదు, ఉద్యోగం లేదు. ప్రమీల అని చేసుకున్నాక అత్తగారు డబ్బులు పెట్టి ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఇక ఉద్యోగం వచ్చింది కదా, ప్రమీల బాగా చదువుకుని పద్ధతిగా ఉంటుంది. ఒక లెక్చరర్గా ఆయనకు పెళ్ళంగా బాగుంది. శరత్కి మోడ్రన్ ప్రియురాలు కావాలి, అందమైన అమ్మాయి కావాలి అంటూ ఇప్పుడు వచ్చిన అమ్మాయిని ప్రేమ అని వెంటపడి పెళ్లి చేసుకుంటాను అని లొంగ తీసుకున్నాడు. ఇంట్లో ఇల్లాలు పద్ధతిగా ఉండాలి, ప్రియురాలు అందంగా ఉండాలి. అలా శరత్ తనకంటే ప్రమీల ఎక్కువ చదువుకుంది, అయినా తనని పెళ్లి చేసుకుని ప్రాణంగా చూసుకుంటుంది అనేది మరిచాడు. ఇటు ప్రమీలాని పెళ్లి చేసుకుని తనని వేరే రకంగా మాయ చేసి దూరంగా ఉంచాడు. ఇప్పుడు ఇద్దరికీ తెలిసిపోయింది. ప్రమీల తనతో ఎంత ప్రాణంగా ఉండేది, తన కోసం ఎంత ఆరాటపడేది, అది అంతా పోయి ఇందాక ఆమె చూసిన చూపులు, వెళ్ళిపోయిన అమ్మాయి చూసిన చూపులు. శరత్కి ఏమీ అర్థం కాక ఉన్నది కాస్త మొత్తం తాగేశాడు స్ప్రైట్ని. ప్రమీల శరత్ వచ్చిన దాన్ని కాపాడటానికి తనను గదిలో బంధించాడు. తన ప్రాణమైన వాడు, తను తాళి కట్టిన భర్త. తను చదివిన చదువులో శరత్ ఎటూ సరిపోడు ఆమెకు. కరెక్ట్గా జాబ్ చేస్తే శరత్ కంటే డబుల్ మనీ వస్తాయి. కానీ ప్రమీల ఏ రోజు అలా అనుకోలేదు. మొదటి నుంచి పద్ధతిగా చదువుకుంది. తల్లిదండ్రులు పెళ్లి చేస్తే అతడే జీవితం అనుకుంది. ఇప్పటి వరకు వయసుని కట్టడి చేసింది. దాని దాహం తీర్చేవాడు శరతే అనుకున్నా అతనిపై ప్రాణాలు పెట్టుకుంది. ఆమె కలలు అన్నీ కుప్పకూలిపోయాయి. మొదట శరత్ని అలా చూసినప్పుడు అన్నీ మౌనంగా ఎదుర్కోవాలి అనుకుంది. స్ప్రైట్ తాగాక మనసులో ఉన్న వేదన, బాధ అన్నీ బయటికి వచ్చాయి. తప్పు తన మొగుడు చేశాడు, తనని కొట్టాలి కదా, వచ్చిన అమ్మాయిని కొట్టింది. మరి శరత్ని ఎదుర్కోలేని అసహాయురాలు శరత్ ఆమెను బలంగా పట్టుకున్నప్పుడే ఆమె మనసు చచ్చిపోయింది. మనసులో బాధ, వేదన కూడా ఉన్మాద స్థితిని తీసుకుని వచ్చింది. ఇంకా ప్రమీలకు కోపం పెరుగుతుంది, కానీ తగ్గటం లేదు. ఆమె కలలు కన్న కాపురం, అతనిపై పెంచుకున్న ప్రేమ ఒక్కసారిగా తన కళ్ళ ముందే శరత్ ఇంత మోసం చేస్తాడు అని ఏ ఒక్కరోజు ఊహించలేదు. ఇప్పుడు ప్రమీల బాధ తనని రూమ్లో బంధించి ఆ అమ్మాయిని కన్విన్స్ చేస్తున్నాడు. కానీ కట్టుకున్న దానికి ఇక్కడ విలువ లేదు. ఆ కోపం ఇంకా ఎక్కువయ్యి తలుపులు ఘోరంగా బాధేస్తుంది. శరత్ ఆ తలుపు శబ్దానికి తల పగిలిపోతుంది. మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నవాడిని డిస్టర్బ్ చేసింది, ప్రళయం సృష్టించింది. కష్టపడి లైన్లో పెట్టుకున్న అందమైన అమ్మాయి దగ్గర పరువు తీసింది. ఆ అమ్మాయి శరత్కి కావాలి, అలా అని ప్రమీలకి చెప్పలేడు కదా, అది కోపం. మనసులో అలా ఆలోచిస్తూ తలుపు తీశాడు.
ప్రమీల బట్టల హ్యాంగర్ని గుంజినప్పుడు ఆమె చేతికి బాగా గాయమైంది. ఆ నొప్పిని భరిస్తూ తలుపుని ఇప్పుడు బాధేసింది కదా, చేతిలో నుంచి బ్లడ్ మోచేయి వరకు చేరింది. అయినా ఆమెను బాధించటం లేదు. ఆమె మనసు పడే బాధ కంటే ఆ గాయం ఆమెకి నొప్పిగా ఇవ్వలేదు. శరత్ కోపంగా, ఎందుకంతలా తలుపు కొడుతున్నావు, అసలు ఎందుకు వచ్చావు అని అంటుంటే ప్రమీల కోపము, ఉక్రోషము, వేదన అంతా కలిపి మాటల్లో పౌరుషాన్ని తీసుకుని, రావటానికి ఎందుకు వచ్చానా, ఈ ఓల్డ్ బాయ్ ఫ్రెండ్స్ బాగుంటారు, ఎంజాయ్ చేద్దామని వచ్చాను, వాడి హ్యాండ్ ఇచ్చాడు, అందుకే మీ దగ్గరికి వచ్చా అని అన్నది. శరత్ కోపంగా ప్రమీలాని కొట్టేశాడు. ప్రమీల అక్కడ చేసిందేమీ లేకపోయినా కానీ శరత్ చేశాడు అనేలా నేను చేస్తే ఏంటి తప్పు, నీకొక రూలు నాకొక రూలా అన్నట్టు మాట్లాడే వరకు శరత్ మగవాడు, పోలీసు, ఇతగాడు ఎంతమందితో అయినా ఎంజాయ్ చేయవచ్చు, కానీ భార్య చేసిందా లేదా అనేది అక్కడ అనవసరం అన్నది కదా, చేసింది అని చెప్పింది కదా. కోపంతో ప్రమీలను కొట్టేస్తూ, నీ ముఖానికి బాయ్ ఫ్రెండ్ ఉంటే నువ్వు నా దాకా రావు, అయినా నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో, ఏదో బాగా చదువుకున్నావు, నాకే ఉద్యోగం లేకపోతే తమరు ఉద్యోగం మీద బ్రతికేయొచ్చు అని చేసుకున్నా, నువ్వు నాకు సరిపోతావా అని మాటలు అంటూ కొడుతుంటే ప్రమీల అసలు ఆ క్షణం అంతకంటే చావే సుఖమేమో అనిపించింది. ఏ తప్పు చేయకుండా భర్త చేతిలో తన్నులు తినటం, తప్పు చేసిన వాడు ఇష్టానికి మాట్లాడటం. ఇప్పుడు తన అందం గురించి మాట్లాడుతుంటే ఆమె గుండెలు పగిలిపోతున్నాయి. ఆడదానిగా ఓటమిని అంగీకరించక తప్పలేదు. ఎంత చదివినా, ఎంత పెద్ద హోదాలో ఉన్నా తోడు లేకపోతే సుధని కాకులు పొడిచినట్టు పొడుస్తున్న లోకం. ప్రమీల సుధలా బ్రతకలేదు, అందుకే తను ఓడిపోయాను అని శరత్ కొట్టాడు అని, శరత్ తనను కాదు అన్నాడు అని, శరత్ తన అందాన్ని వేలెత్తి చూపాడు అని ఆ బాధతో ఆమె మనసు చచ్చిపోయింది. గోడకు జారిపడి శరత్ని పట్టించలేని శరీరం తనది. గోడకు జారిపడి ఏడుస్తూ ఆమె చేతి రక్తం, అతని కొట్టిన దెబ్బలు, మనసుకు వేదన అన్నీ కలిపి ఎంతలా రోదించింది అంటే, అలా ప్రమీల ఏడుస్తుంటే మనుషులు అన్నవారికి ఎవరైనా జాలిగా ఉంటుంది. శరత్ కొట్టనైతే కొట్టాడు, కోపం మీద మాటలు అన్నాడు. ఆమె ఏడుస్తుంటే తీసుకోలేకపోయాడు. అయినా అంతలా ఏడుస్తుంటే పక్కన ఎవరైనా ఏంటి అంటే అంతా తెలిస్తే పరువు పోతుంది. ఆమె మాటలకు చెప్పగలిగిన మాటల సమాధానం చెప్పాడు. కానీ ఏడుస్తుంటే ఆపటం ఎలా అని తల పట్టుకుని పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. శరత్ ప్రమీల దగ్గరికి వచ్చి రెండు చేతులు పట్టుకుని, సారీ, ఏడవకే అన్నాడు. ప్రమీలకి ఆ ఒక్క మాటకి ఇంకా ఏడుపు వచ్చింది. నా సొంతమైనది వేరొకరు పొందుతుంది, వేరొకరికి పోతుంది అని వేదన బాధ అన్నీ కలిపి ఏడుస్తుంటే శరత్ ఆమెను గుండెలకు పొదువుకొని, సారీ, ఇంకెప్పుడు అలా చెయ్యను. నువ్వు వేరే అంటే సహించలేకపోయాను. అంటే నువ్వంటే ఎంత ఇష్టం నాకు. నేను ఏదో వయసు తొందర వచ్చి ఆమెను చూసి టెంప్ట్ అయ్యాను అని తన తప్పు ఒప్పుకొని ప్రమీలాని అంతలా కొట్టాడు, అంతలా తిట్టాడు. బుజ్జగించి గుండెల్లో చేర్చుకోగానే పాపం ప్రమీల అంతా మరిచింది. తన ఏడుపు కంట్రోల్ కాగానే ప్రమీలాని ఎలా ప్రసన్నం చేసుకోవాలో శరత్కి అప్పుడు బోధపడ్డది. ఆమె కన్నీళ్లు తుడిచి ఆమె పెదవులు అందుకొని గట్టిగా హత్తుకున్నాడు. ప్రమీలాకి అప్పటి వరకు తనదేదో దూరమైంది అనిపించింది. మళ్ళీ తన చెంతకు తనది వచ్చింది అనిపించింది. నాకున్న కోపమే అతనికి కూడా ఉన్నదేమో. ఆడవాళ్లే మాయ చేసి సంసారాలు నిలుపుకోవటం లేదా? మగవాడు తప్పు చేస్తే నేను తప్పు చేశాను అని చెయ్యని నిందను నాపై వేసుకొని నాకు నేను పరుషంగా మాట్లాడి కాపురాన్ని కూల్చుకుంటే శరత్ చక్కగానే బ్రతుకుతాడు, లోకం ఏమీ అనదు. ప్రమీలాని కాకులు పొడిచినట్టు పొడుస్తుంది అని ఆమె శాంతపడి శరత్ ఇస్తున్న ముద్దుకి తన తనువు ఊపలేక ఏడుస్తూ చుట్టేసింది. ఆ ఏడుపు మీరు తప్ప నాకు ప్రపంచం లేదు అన్నట్టు. ఆమె అతన్ని వదిలేస్తే గొప్పగా బ్రతకగలుగుతుంది. ఆమె బ్రతికే ధైర్యం లేక శరత్కి సరెండర్ అయిపోతుంది. భరత్కి భార్యతో విరహంలో ఉన్నవాడు కదా, మోహంలో కూడా ఉన్నాడు కదా. దాన్ని మొత్తం ప్రేమ అనే రూపం పూసి ప్రమీలపై చూపించాడు. ప్రమీల విరహంలో ఉన్నది కానీ ఇంత క్రితం శరత్ ప్రాణంగా అనిపించలేదు. ఇంత క్రితంలా శరత్ ప్రాణంగా అనిపించలేదు. అతనితో మనస్ఫూర్తిగా ఉండలేకపోతుంది. అతనిని వదిలి కొత్త జీవితం చూసుకోలేకపోతుంది. ఆమెలో ఉన్న విరహం, శరీరానికి ఉన్న మోహం రెండు శరత్కు లొంగాయేమో కానీ మనసు ఇంత క్రితంలా లేదు, చచ్చిపోయింది. మగవాడికి ఆడదాన్ని మనసుతో పని ఉండదు. వాడికి దాహం తీరాలి అంటే శరీరం ఒకటి ఉంటే సరిపోతుంది. ఆ శరీరం వాడి మనసుకు నచ్చాల్సిన అవసరం లేదు. వాడికి మనసుకు నచ్చాలి అంటే కంటికి అందంగా కనపడాలి. అంతలా టెంప్ట్ చేసే అంత ప్రమీల ఉండదు. శరత్ కంటికి ఇంపైనవి అయినా దాహం తీరటానికే మనసును ఎవ్వరికీ ఇవ్వడు. ఎందుకంటే మగవాడు మనస్ఫూర్తిగా ఒక ఆడదాని మీద ఉంటే ఇంకొక ఆడది రంభలా కనిపించినా టచ్ చెయ్యడు. ఇక్కడ శరత్ అటువంటి మనసు లేదు.
ప్రమీలకు ఉన్న ఆ మనసు చచ్చిపోయింది. అది శరత్ తనంతట తాను చేసుకున్నా అతనేమీ పెద్దగా దాని గురించి పట్టించుకునేది లేదు. ఆడది నన్నేం చేస్తుంది అనే అహంకారం, నా ఇష్టంగా నేనుంటా, ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. ఎంత గొప్ప ఆడదైనా మగాడి కాలి కింద చెప్పులా ఆలోచిస్తారు మగవాళ్ళు. అలా శరత్ ప్రమీల అసహాయతను మగాడు అనే అహంకారంతో అతని అహంకారాన్ని, మోహాన్ని ప్రేమ అనేలా చూపిస్తాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.